Muzaffar Ahmed, United Electricity Contract Workers Union H one seventy six organising secretary. ఈరోజు దేశవ్యాప్తంగా విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి విద్యుత్ సంస్కరణ చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. విద్యుత్ రంగం అనేది ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో వెళ్తే మొత్తం అంధకారం అయిపోతుంది. రైతులకు ఉచిత విద్యుత్ అందదు. చిన్న చిన్న పరిశ్రమలకు కానీ, చిన్న చిన్న కేటగిరీ టూలో పనిచేసే వ్యాపారస్తులకు కానీ, స్వయం ఉపాధి చేసుకునే షాపులకు కానీ మొత్తం స్మార్ట్ మీటర్ల పేరుతోటి వేల రూపాయల బిల్లులు తెస్తున్నారు. తద్వారా ప్రభుత్వం ఉపాధి కల్పించకపోయినా ఏదో ఉపాధి చేసుకుంటున్న వాళ్ళకి electricity ఛార్జీలు పెంచడం, స్మార్ట్ మీటర్లు పెద్ద భారమైన అదొక సమస్య అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదానికి, అంబానీకి, మిట్టల్ లాంటి వాళ్ళందరికీ ఈరోజు సోలార్ పేరుతోటి, సోలార్ మంచిదే కానీ ప్రభుత్వమే నిర్వహించాలి, కానీ అదాని లాంటి వాళ్ళకి, అంబానీ లాంటి వాళ్ళకి అప్పగించకూడదు. అదేవిధంగా ఉద్యోగుల పరిస్థితి అయితే మరీ గగనంగా ఉంది. కొత్త పిఆర్సీ ఇవ్వరు, పెన్షన్ ఇవ్వరు, కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులర్ చేయరు, పదేళ్లు దాటిన వాళ్ళకి స్కేల్ కూడా అనౌన్స్ చేయరు. ఇటువంటి నేపథ్యంలో మరి ఉద్యోగులు, కార్మికులు ఐక్యంగా ఈరోజు సమ్మెలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ప్రభుత్వమే. ఇప్పటికైనా సరే, ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారికి, సిఎస్ గారికి, సిఎండి గారికి పదుల సార్లు కలిసి వినతి పత్రాలు ఇచ్చాం, పరిష్కారం చేయట్లేదు. కాబట్టి గత్యంతరం లేని పరిస్థితుల్లో సమ్మెలోకి వెళ్తున్నాం. ఇప్పటికైనా సరే పిలిచి మాట్లాడి సమస్యలు పరిష్కరించకపోతే జూన్ ఇరవై ఆరు తారీఖున సమ్మె తప్పదని హెచ్చరిస్తున్నాం.